ఐపీఎల్లో 2008 నుండి 2025 వరకు ఒక్క సీజన్ కూడా మిస్ అవ్వకుండా ఇప్పటి వరకు జరిగిన 18 సీజన్లు ఆడిన ప్లేయర్స్ ఎంతమందో తెలుసా? నలుగురు. వాళ్ళు ఎవరంటే, నంబర్ 1 మనీష్ పాండే. 2008లో ముంబై ఇండియన్స్ తరపున ఆడాడు. 2009-10లో ఆర్సీబీ తరపున, 2011 నుండి 2013 వరకు పూణే వారియర్స్ ఇండియా, 2014 నుండి 2017 వరకు కేకేఆర్ తరపున, 2018 నుండి 2021 వరకు ఎస్ఆర్హెచ్, 2022లో ఎల్ఎస్జి, 2023లో ఢిల్లీ క్యాపిటల్స్, 2024 నుండి కేకేఆర్ తరపున ఆడుతున్నాడు. నంబర్ 2 రోహిత్ శర్మ. 2008 నుండి 2010 వరకు డెక్కన్ చార్జర్స్ తరపున, 2011 నుంచి ఇప్పటి వరకు ముంబై ఇండియన్స్ తరపున ఆడుతున్నాడు. నంబర్ 2 ఎంఎస్ ధోని. 2008 నుండి ఇప్పటి వరకు సిఎస్ తరపునే ఆడుతున్నాడు. సిఎస్కి 2 సంవత్సరాలు బ్యాన్ అయినప్పుడు మాత్రం రైజింగ్ పుణే సూపర్ జెయింట్స్ తరపున 2016-17లో ఆడాడు. ఇక నంబర్ 1 విరాట్ కోహ్లీ. 2008 నుంచి ఇప్పటి వరకు ఒకే ఫ్రాంచైజీకి ఆడుతున్న ప్లేయర్ ఎవరైనా ఉన్నారంటే అది విరాట్ కోహ్లీనే.